హలో, అందరికీ నమస్కారం అండి. Welcome to నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. ఈరోజు మరో కిట్టి గేమ్తో మీ ముందుకు వచ్చానండి. ఏంటి గేమ్ లాభం నష్టం అని చెప్పేసి అని అనుకుంటున్నారా? ఇదే గేమ్ పేరు. గిన్నెలు పెట్టుకున్నారు, శనగుళ్ళు పెట్టారు అని ఎట్లా ఏంటి అని చెప్పి టెన్షన్లో ఉన్నారా? ఏం టెన్షన్ పడబాకండి, నిదానంగా చెప్తాను. కాకపోతే ఈ గేమ్కి రెండు డైస్ వాడాల్సి వస్తుందన్నమాట. ఇది కూడా మనిషి వస్తారు కదండి, మనిషితో ఆడేయాలన్నమాట. ఇక్కడ లాభం అంటే మీకు ఉజ్జాయింపులు చూపెడుతున్నానండి. లాభం అంటే ఆరు పెద్దది, నష్టం అంటే రెండు అనమాట. అంటే ఇందులో ఇందులో ఆరు కాయలు వేయాలి, ఇందులో రెండు కాబట్టి నష్టం రెండు అనమాట. ఇది లాభం నష్టం అంటే. ఓకేనా? గేమ్ మొదలు పెడదామా? ఇది కూడా ముప్పై సెకండ్లు కానీ నిమిషం కానీ ఎలా అయినా మీ వీలుని బట్టి మొదలు పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, గేమ్ స్టార్ట్ చేస్తున్నాను. నా టైం స్టార్ట్ అయిపోయింది. రెండు పడ్డాయి కాబట్టి రెండిట్లో రెండు రెండు వేసుకోవాలన్నమాట. ఏది పడినా కానీ సమానంగా పడితే ఆరు ఐదు, ఆరు అంటే లాభం, నాలుగు రెండు ఆరు, ఐదు అంటే నష్టం, రెండు ఒకటి, మూడు మూడు, ఇది సమానమే, ఇది సమానమే. ఇట్లా సమానం వస్తే మనకి లాభం వస్తుంది తర్వాత. అంటే అదృష్టం ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకని అట్లా వస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలుగు రెండు, ఓకే, నా టైం అయిపోయిందండి. ఇప్పుడు ఎట్లా అంటే దీనికి ట్విస్ట్ ఎట్లా అంటే మళ్ళీ డైస్ వేస్తామండి. మీకు అడగాలి లాభమా నష్టమా అని వాళ్ళని అడగండి. వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి తీసుకోవాలన్నమాట. కట్ కట్ టైం అయిపోయింది కదండి. ఇప్పుడు రెండు చీట్లు అనమాట. ఏంటి అనుకుంటున్నారా? చూద్దరు కాదు. ఈ రెండు చీట్లలో ఒక చీటీ తీసుకోమనాలి. నేను ఈ చీటీ ఏరుకున్నాను. నష్టం అంటే నాకు నష్టంలో ఉన్నాయి ఎన్నైతే ఉన్నాయో అన్ని కౌంటింగ్ అనమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పాయింట్లు అనమాట నాకు. ఈ చీటీ ఏంటో చూద్దాం. ఇది లాభం. ఈ లాభం కనుక నాకు వచ్చిందనుకోండి ఎక్కువ పాయింట్లు వచ్చాయి అన్నమాట. ఇది ఏదైనా లక్ మీదే వస్తుందండి, మన గేమ్ అనేది లక్ మీదే వస్తుంది ఈ గేము. ఓకే అండి, మరి ఈ గేమ్ మీకు నచ్చిందా? నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్తో మీరు కూడా ఆడుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరలా మరో గేమ్తో మీ ముందుకు వస్తాను. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉండండి. Thank you friends.